నన్ను లాగకండి బాబోయ్, నాకేమీ తెలియదు అని చెప్పేసి మొత్తుకుంటున్నాడు అల్లు అరవింద్ గారు. తెగేసి చెప్తున్నాడు, నన్ను లాగకండి, ఆ నలుగురిలో నేను లేను అని చెప్పేసి తెగేసి చెప్తున్నాడు పాపం. ఎగ్జిబిటర్లో ప్రతిపాదించినటువంటి థియేటర్ల బంద్ వ్యవహారం రోజు రోజుకి ఏ విధంగా ముదురుతుందో మనం చూస్తున్నాం ఆంధ్రప్రదేశ్లో. పవన్ కళ్యాణ్ నటించినటువంటి హరహర వీరమల్లు, అదేవిధంగా కమల్ హాసన్ మణిరత్నం కాంబోలోని హై బడ్జెట్ మూవీ థగ్స్ రెండు సినిమాలు విడుదల కాబోతున్నటువంటి ఇటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో ఎగ్జిబిటర్లు బంద్కు పిలుపునివ్వడం ఏంటి? అదొక పెద్ద వివాదాస్పదం అయిపోయింది. ఎస్పెషల్లీ చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారు గత 2 రోజులుగా టాలీవుడ్ మీద ఏ విధంగా రెచ్చిపోతున్నాడో మనం చూస్తున్నాం. అదేవిధంగా మన పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ గారు ఆల్రెడీ విచారణ కూడా చేపట్టడం కూడా జరిగింది, చేపడుతున్నారు. ఇంకా సినిమా రంగానికి పరిశ్రమ హోదా ఇవ్వడానికి ప్రయత్నిస్తున్న పవన్ కళ్యాణ్కు టాలీవుడ్కు చెందినటువంటి కొంతమంది ప్రముఖులు రిటర్న్ గిఫ్ట్ను కూడా తగిన విధంగానే స్వీకరించాలని చెప్పేసి నిర్ణయించుకున్నారు. తర్వాత ఎగ్జిబిటర్ల బంద్ వెనుక ఆ నలుగురి హస్తం ఉంది అని చెప్పేసి ఆరోపించారు. ఆ నలుగురు ఎవరు? దీని మీద సమగ్ర విచారణ కూడా ఆదేశించారంట. ఆ నలుగురిలో నేను లేను అని చెప్పేసి అల్లు అరవింద్ గారు స్టేట్మెంట్ ఇచ్చుకుంటున్నాడు. ఈ ఎగ్జిబిటర్ల బంద్ వ్యవహారాల మీద అల్లు అరవింద్ గారు స్పందిస్తూ మంత్రి చెప్పిన ఆ నలుగురికి తనకు ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి చెప్తున్నాడు. ఆ నలుగురిలో నేను లేను, ఆ నలుగురి వ్యాపారం నుంచి తాను ఇప్పటికే బయటకు వచ్చేసారని చెప్పేసి కూడా ఆయన స్పష్టం చేయడం కూడా జరిగింది. అదేవిధంగా తెలంగాణలో తనకు ఒక థియేటర్ కూడా లేదు, ఏపీలో కూడా అందుబాటులో ఉన్నవన్నీ వదిలేస్తూ వచ్చారని చెప్పేసి అల్లు అరవింద్ గారు వివరణ ఇచ్చుకునే పరిస్థితి కూడా వచ్చింది ఆయనకి. ఏపీలో 1500 థియేటర్లు ఉంటే ప్రస్తుతం తన అధీనంలో కనీసం 15 కూడా లేవని చెప్పేసి ఆయన వాపోతున్నాడు. ఒకవేళ తన అధీనంలో ఏవైనా థియేటర్లు లీజ్ ఉంటే వాటిని రెన్యువల్ కూడా చేయవద్దని చెప్పేసి స్వయంగా తనకు తానే చెప్పుకొస్తున్నాడు. ఆ నలుగురిలో తనను మాత్రం కలపవద్దు, 50 సంవత్సరాలుగా సినిమాలు తీయడమే తన వృత్తి, ఈ క్రమంలో ఎన్నో కష్ట నష్టాలను కూడా చవిచూశాను, ప్రేక్షకులు ఆదరించేలా మెచ్చుకునేలా సినిమాలను తీయగలుగుతున్నాను, వాళ్ళ ఆశీర్వాదం వల్లే ఇన్ని సంవత్సరాలుగా ఇండస్ట్రీలో ఉండగలుగుతున్నాను అని చెప్పేసి పాపం ఆయన వాపోతున్నాడు. పవన్ కళ్యాణ్ నటించిన సినిమా విడుదల కాబోతున్నటువంటి ప్రస్తుత తరుణంలో థియేటర్లను మూసివేస్తామంటూ ఎగ్జిబిటర్లు ప్రకటించడం అనేది దుస్సాహసమే అని చెప్పేసి అల్లు అరవింద్ గారు వ్యాఖ్యానిస్తున్నాడు. తెలుగు చలనచిత్ర పరిశ్రమ నుంచి ఉప ముఖ్యమంత్రి అయిన వ్యక్తి పవన్ కళ్యాణ్ ఇండస్ట్రీ అభివృద్ధి చెందడానికి తన వంతుగా హెల్ప్ చేయడానికి ట్రై చేస్తున్నాడు అని చెప్పేసి కూడా మాట్లాడాడు.
ఏపీలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వెళ్ళి అక్కడ పెద్దల్ని కలవాల్సి ఉన్న ఫిలిం ఛాంబర్ ఆ పని చేయలేదు. ఛాంబర్ నుంచి ఎవరూ వెళ్ళలేదని చెప్పేసి కూడా ఆయన గుర్తు చేశాడు. పవన్ కళ్యాణ్ చెప్పినా కూడా ఎవరు వెళ్ళలేదు, వెళ్ళి కలవలేదు, ఇది సహేతుకం కాదని చెప్పేసి అల్లు అరవింద్ గారు డైరెక్ట్గా మాట్లాడుతున్నాడు. ఇది పవన్ కళ్యాణ్కి సపోర్ట్గా మాట్లాడుతున్నాడా లేకపోతే వ్యంగ్యంగా మాట్లాడుతున్నాడా అర్థం కావడం లే. ప్రభుత్వం సహకారం లేకుంటే ఏది సాధ్యపడదు. ఇండస్ట్రీకి కష్టం వచ్చిందనే కారణంతో గతంలో ఏపీ ముఖ్యమంత్రిని వెళ్ళి కలిశారు కదా. ఇండస్ట్రీ నుంచి తనను ఎవరూ కలవడానికి రావద్దంటూ పవన్ కళ్యాణ్ కార్యాలయం నుంచి వెలువడంటే ప్రకటన సమర్థనీయం అని చెప్పేసి చెప్పుకొచ్చాడు అల్లు అరవింద్ గారు. దీని మీద ఫిలిం ఛాంబర్ ముందుకు రావాలని చెప్పేసి అంటున్నారు. మరి ఫిలిం ఛాంబర్ నుంచి ఎవరు వస్తారు ముందుకి, ఏం మాట్లాడతారు అనేది చూడాలి.